హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. నిన్న కళ్యాణి కాటన్ ఇన్స్టాగ్రామ్లో పెడితే ఆర్డర్ అయితే వచ్చేసిందండి. అయితే ఇక్కడికి వచ్చేసింది. వాళ్ళు మెజర్మెంట్స్ పెట్టారు ముగ్గురు, వాళ్ళ కోసం అయితే తెప్పించాను. స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలంట. నవరాత్రులు ఉన్నాయి కదా, దసరా నవరాత్రులు, వాళ్ళకి స్పెషల్గా. అండ్ దీని స్పె శారీ స్పెషాలిటీ ఏంటి అనేది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా అండి, మనకి కింద బార్డర్ వచ్చేసింది, పైన బార్డర్ అయితే వచ్చేసింది. ఇది పైన బార్డర్ కూడా వచ్చేసింది, కింద బార్డర్ వచ్చేసింది అన్నాను కదా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చూడండి, మనకి ఒక పదివేల రూపాయల చీర ఎలా వస్తుందో అలా అయితే రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది. అండ్ దానికి బ్లౌజ్ కూడా అంతే అండి, మనకి ప్లెయిన్ బ్లౌజ్, మనకి పైన కింద బార్డర్ మంచి ప్లెయిన్ బార్డర్ కలర్లో. అండ్ స్టార్టింగ్ నుంచి వచ్చేసిందండి, చూడండి స్టార్టింగ్ నుంచి బార్డర్ అయితే వచ్చేసింది. కళ్యాణి కాటన్ అండి, కలర్స్ అవైలబుల్. మీకు నవరాత్రులకి ఎవరికైనా యూనిఫామ్ లెక్క కావాలి అన్నా, పెళ్ళిళ్ళకి కావాలి అన్నా ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి మన Jaini Santoshi collection లో. ఓకేనా, బాయ్ బాయ్.